4 నెలల్లో ఎలక్షన్ రాబోతుందని చెప్పి ఈరోజు ఆ రాష్ట్రంలో 7 కోట్ల 9 లక్షల ఓట్లకు సంబంధించిన దాంట్లో మోసం చేసి ఈరోజు నరేంద్ర మోడీ ఓట్లను చోరు చేసి ఓట్లతో ఎన్నికైనటువంటి నరేంద్ర మోడీ ఓట్లను అన్నింటినీ కూడా తీసేస్తే ఈరోజు ఆయన గద్దెనెక్కడానికి వీల్లేదు, గద్దె నిస్సిగ్గుగా దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు ఓట్లన్నీ దొంగతనం చేసి మోసం చేసినటువంటి నరేంద్ర మోడీ గద్దె మీద ఉండడానికి వీల్లేదు, ఈ దేశాన్ని పాలించడానికి వీల్లేదు. ఈ దేశంలో ఓటు అంటే ఓటు విలువ తెలియనటువంటి నరేంద్ర మోడీ ఈరోజు బీఆర్ఓ వాళ్ళ పార్టీ కోసం, వాళ్ళ అధికారం కోసం, వాళ్ళు మళ్ళీ గెలవడం కోసం పేదల ఓట్లన్నింటినీ కూడా తొలగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు
వికారాబాద్కు మన రామ్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే కార్యకర్తలందరూ కూడా ఐక్యత అప్పుడే జమైంది. కాబట్టి ఇదైతే రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం, ఈ దొంగ ఓట్లు వేసుకొని ఈ ప్రధానమంత్రి అయిండు కాబట్టి ఖబర్దార్, ఏదైతే ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ ముంగల్కి వచ్చినందుకు తప్పకుండా ఇది దొంగ ఓట్లు బంద్ కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పిలిపించినా కూడా ఈ కార్యక్రమానికి తప్పకుండా మేము పాల్గొంటామని చెప్పేసి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ ప్రసాద్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయానికి మనం అందరం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
తలపెట్టిన ఈ యొక్క ఓటు చోరీ కార్యక్రమము దేశవ్యాప్తంగా ఎంతో మన అందరు ప్రజలందరూ గమనిస్తున్నారు. సొంత పార్టీ, అధికార పార్టీ మరి మంత్రి గారే చెప్పడం జరిగింది. నా స్వయంగా నితీష్ గడ్కరీ గారే సాక్ష్యము. 2,50,000 ఓట్లు మా నియోజకవర్గంలో మరి మా సొంత కుటుంబ సభ్యుల ఓట్లు కూడా గల్లంతైనాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఓటు చోరీ దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఈ దొంగలందరినీ పట్టుకొని మరి బయటికి లాగాలంటే ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో ఓటు చోరీ జరుగుతుంది. కాబట్టి ప్రతి బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంతమంది గల్లంతైనరు, ఎన్ని ఓట్లు తొలగింపబడ్డాయి. మరి బెంగళూరులో కూడా, అక్కడ కూడా మరి ఇప్పటిదాకా మనము న్యూస్లో కూడా విన్నాము, ఎన్ని లక్షల ఓట్లు గల్లంతైనాయి అని చెప్పి మరి బయట పెట్టిన రాహుల్ గాంధీ గారు. మరి ఇదంతా ఎంతో ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ముందుకు ప్రజా సంఘాలు మరి రాజకీయంగా మరి రాజకీయాలకు అతీతంగా ఇది ముందుకు తీసుకెళ్ళి ఓటు చోరీని ఆపాలి, మరి దేశాన్ని కాపాడాలి. ఓటు మా హక్కు, ఓటు మా రాజ్యాంగం కల్పించిన మా హక్కు. కాబట్టి దీన్ని కాపాడడం ప్రతి పౌరుని, భారతీయ ప్రతి పౌరుని హక్కు అని విన్నవించుకుంటున్నాను. Thank you.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ క్యాండిల్ ర్యాలీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు ఓట్లు అమ్ముకునేటటువంటి ఓటర్లను చూసినాం, ఓట్లను కొనుక్కునేటటువంటి నాయకులను చూసినాం. కానీ ఈరోజు కొత్తగా భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఓట్లను దొంగతనం చేసేటటువంటి నాయకులను బహుశా ఈరోజే చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద గొడ్డలి పెట్టు లాంటిది. వన్ మ్యాన్ వన్ ఓట్ అనేది రాజ్యాంగ రక్ష, రాజ్యాంగానికి రక్ష, ప్రజాస్వామ్యానికి రక్ష. అది కాకుండా ఒక్కొక్క ఇంటి పేరు మీద 500-500 ఓట్లు, ఉదాహరణకి కర్ణాటకలో ఉన్నటువంటి మహాదేవాపురాలో 1,00,000 ఓట్లు గల్లత్తయినాయంటే దేశవ్యాప్తంగా ఎన్ని కోట్ల ఓట్లు గల్లత్తయినాయో మనం ఆలోచన చేసుకోవచ్చు. అదే రకంగా బీహార్లో 2 నెలల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో 65 లక్షల ఓట్లు గల్లత్తు చేశారు. 65 లక్షల ఓట్లు తీసేయడం అనేది జరిగింది. ఇది దీర్ఘకాలికంగా జరుగుతున్నటువంటి కుట్ర. మరి ఈ కుట్రను రాహుల్ గాంధీ గారు గమనించి ఈసీకి దరఖాస్తు పెట్టినారు. మాకు ఎలక్ట్రానిక్ ఫార్మెట్లో మాకు దేశంలో ఉన్నటువంటి ఓటర్ల డేటా ఇవ్వండి అంటే ఈసీ రివెంజ్ తీసుకునే రకంగా, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ఒక ప్రతిపక్ష నాయకుని మీద రివెంజ్ తీసుకునే రకంగా డిఫర్మేషన్ అనేటటువంటి మాటలు లేకపోతే బెదిరించేటటువంటి ధోరణిగా పాల్పడుతున్నాయి. ఈరోజు రాజకీయ పార్టీలు బెదిరింపు ధోరణిలో పాల్పడేది మనం చూసినాం. కానీ కాన్స్టిట్యూషన్ నియమించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా ఈరోజు ప్రతిపక్షాలు ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఈరోజు అనగదొక్కాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఈరోజు రాహుల్ గాంధీ గారు కోరినట్టు ఎలక్ట్రానిక్ డేటాలో మీరు ఓటర్ల డేటా ఇవ్వవలసిందే. ఈ ఓటు చోరీ కార్యక్రమం అనేది ఎన్ని రోజుల సంది జరుగుతున్నదో దాన్ని నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది.
పిసిసి అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరిగి శాసనసభ్యులు పిసిసి అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు విచ్చేసినారు. మరి వారికి అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యం శెట్టి గారు, అదేవిధంగా నాతోటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి గత కొన్ని రోజులుగా ఇంచుమించు ఒక 3-4 రోజుల నుంచి మనం దేశంలో చూస్తున్నటువంటి అన్ని పత్రికలలో, అన్ని న్యూస్లలో ఒకటే వస్తూ ఉన్నది. భారతదేశంలో ఓట్లను దొంగిలించారు. ఓట్లను దొంగిలించి ఈరోజు భారతదేశంలో బీజేపీ అధ్యక్షతన మోడీ గారు ప్రధానమంత్రి అయినారు. బీజేపీని ఈరోజు దేశంలో గద్దెనెక్కించుకున్నారు. వాళ్ళే దొంగతనాలు చేసుకొని మరి వాళ్ళే ఓట్లు వేయించుకొని వాళ్ళే ఈరోజు భారతదేశాన్ని పాలిస్తున్నారు అన్న సంగతి మనం అన్ని పేపర్లో, అన్ని న్యూస్లలో, టీవీలలో కూడా చూస్తూ ఉన్నాం మిత్రులారా. మరి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటిది మన భారతదేశం. మరి ఇటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలోనే ఈ విధంగా ప్రజాస్వామ్యానికే గుడ్డలు పెట్టుకున్నట్టు ఈ పని చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన, చాలా హేయమైనటువంటి చర్య. మరి ఈ సంఘటనను మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి మేమైతే క్లియర్గా మా రాహుల్ గాంధీ గారు బెంగళూరులో ఉన్నటువంటి మరి ఒక నియోజకవర్గాన్ని తీసుకొని మరి ఆ నియోజకవర్గంలో క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంచుమించుగా 1,50,000 ఓట్లు దొంగ ఓట్లుగా ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అన్ని న్యూస్లలో
ఆదేశాలతో leader of the opposition in the parliament Rahul Gandhi గారి ఆలోచన విధానంతో మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ కలిసి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ తీయాలి. మన దేశం లోపల బీజేపీ ఏ విధంగా ప్రజలను వంచించి దొంగదారిలో రాజ్యం వెళ్తుందన్న విషయాన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బెంగళూరులో ఇచ్చి ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా అవగాహన కల్పించాడు. పార్లమెంట్లో కూడా అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. మన ఎంపీలను, మన ఇండియా కూటమి సభ్యులను బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో మాట్లాడడం లేదు. కనీసం రాష్ట్రపతి దగ్గరికి వెళ్తామంటే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో ఎంపీలను కూర్చోబెడుతున్నారు. ఎలక్షన్ కమిషన్కు 300 మంది ఎంపీలతో కూడిన సంతకాలు తీసుకొని రాహుల్ గాంధీ గారు, మీరు డిజిటల్ ఓటర్ లిస్ట్ మన దేశంలో ఉన్న పార్లమెంట్లకు సంబంధించింది ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదంటే మొన్న లాస్ట్ టైం జరిగినటువంటి ఎన్నికల లోపల 25 పార్లమెంట్ నియోజకవర్గాల లోపల కేవలం 15,000 నుంచి 25,000 ఓట్ల లోపల దగ్గర దగ్గర 25 మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి సంబంధించిన వాళ్ళు గెలిచిండ్రు. లోతుగా అధ్యయనం చేస్తే ఆ యొక్క 25 నియోజకవర్గాల లోపల దొంగ ఓట్లని చాలా పకడ్బందీగా ఆలోచనతోన వేరే నియోజకవర్గాలను తీసుకొచ్చి ఆ నియోజకవర్గాల్లో ఓటర్లుగా నమోదు చేసి ఆ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఇల్లు లేవు. మళ్ళీ పోయి వెరిఫికేషన్ చేస్తే ఆ ఇళ్ళలో ఎవరు ఉంటలేరు. ఒక్కొక్క ఇంట్లో 100 మంది, 80 మంది, 20 మంది, 30 మంది, ఈ విధంగా డోర్ నెంబర్స్తోన ఆ నియోజకవర్గాలకు సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి విచారణకి వెళ్తే ఎవరు కూడా అక్కడ ఉండడం లేదు. ఇదంతా కూడా ఏంటంటే ఒక మోసంతో, నయవంచనతో మన దేశంలో ఉన్న ప్రజలను గద్దె మీద ఎక్కిండు. ఆ గద్దె మీద నుంచి దించడానికే ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రం లోపల కొవ్వొత్తుల ర్యాలీతో మేము స్టార్ట్ చేస్తున్నాం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఇంకా మునుముందు దీన్ని తీవ్రతరం చేస్తాం. ఈ